ఈ ఊళ్ళో కలిసిపోయినాయి.
ఆంధ్రుల హక్కులను కాపాడేందుకు.
పేదల కన్నీటికి కారణమే ఎవడయ్యా? మనుషుల ప్రాణాలతో ఆడుతుంది ఎవడయ్యా?
గొప్ప కీలక శాఖలకు సేవలను అందించి శాఖ సంబంధాన్ని మిత్రమా, సాధించామా, శాసించామా అనే సంకల్పంతో అత్యంత సమర్థవంతమైన పాలన అందించడంలో మీకు మీరే సాటి.
అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి మారుమోగే పరిస్థితి ఈరోజు నర్సీపట్నంలో వచ్చింది. మరి అదేవిధంగా మన అయ్యన్న పాత్రుడు గారు చెప్పాలంటే
వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
అతడు ఒక గదిలోని తండ్రి, అపార సాహసి, రాజకీయ ప్రజ్ఞాశాలి, సంక్షుభిత స్థితిలోనూ సడలని నిగ్రహం, సమున్నత విలువల పదంలో అలుపెరగని ప్రస్థానం, 42 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి ఒకే వ్యక్తి, ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం నుంచి 10 పర్యాయాలు పోటీ చేసి ఉభయ తెలుగు రాష్ట్రాల
అభినందన అక్షర సుమమాల వేదంలా ఘోషించే గోదావరి నది తీరాన రాజమండ్రి నగరంలో శ్రీ వంగలపూడి అప్పారావు, శ్రీమతి స్నేహలతల పుణ్య గర్భాన జన్మించిన
నాకు నోటి బ్లాస్ట్ చేస్తారు. మామూలు ఇంత ముందులాగా మాట్లాడడానికి నాకు అవకాశం లేదు. అధ్యక్ష అంటే ఏమమ్మా,
ఆ కుర్చీ తాలూకు విలువ అది, రాజ్యాంగబద్ధమైనటువంటి కుర్చీ అది. ఎవరికో కానీ అదృష్టం రాదు. ఈ రాష్ట్రంలో కొద్ది మంది ప్రతిభా భారతి, తన్ని సత్యనారాయణ గారు, ఇటువంటి పెద్దలు ఎంతోమంది ఆ కుర్చీలో కూర్చొని రూలింగ్ ఇచ్చారు. ఇప్పుడు నాకు చంద్రబాబు నాయుడు గారి కుర్చీలో కూర్చోబెట్టారు. నా బాడీ అది బాధ నాకు. సరే, పెద్దలు ఇచ్చారు. నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు అది చూసి ఉంటారు. నాకు మీరు ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యత భుజాల వేసుకొని నేను పనిచేస్తాను. నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మీరందరూ ఎంతో కష్టపడి నన్ను 5 సంవత్సరాలు ఈ పోలీసులు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు మీకు తెలుసు.
అయ్యన్న పాత్రుడు గారు అనేసరికి అయ్యన్న పాత్రుడు గారి పేరు చెప్తేనే తెలుగుదేశం పార్టీ గుర్తొచ్చింది. అయ్యన్న పాత్రుడు గారి పేరు చెప్తేనే అయ్యన్న పాత్రుడు గారు ఈ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి కనిపించింది. అయ్యన్న పాత్రుడు గారి పేరు చెప్తేనే జగన్మోహన్ రెడ్డి కూడా అటువంటి అయ్యన్న పాత్రుడు గారికి ఈరోజు పౌర సన్మానం చేసే సందర్భంలో మేము కూడా పాల్పంచుకునే ఒక మంచి అవకాశం కలగజేసిన నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, గురువర్యులు అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేకంగా ఆ దేవుని ఆశీస్సులు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, వచ్చిన అనతి కాలంలోనే మన పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల తాలూకా అండదండలతో, ఆశీర్వాదాలతో అతి తక్కువ కాలంలోనే మీ అందరి మన్ననలు పొంది మంచి మెజార్టీతో మనందరికీ కూడా ఎంపీగా నెగ్గిన మన సీఎం రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు అంటే ఎలా ఉంటారంటే, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అనేసరికి కంపల్సరీగా వాళ్ళు ఓట్ చేసుకుంటారు. అదేవిధంగా సీఎం రమేష్ గారిని వ్యక్తిగతంగా కూడా మనందరం కూడా మన సొంత మనిషిగా భావించి మంచి మెజార్టీతో గెలిపించారు. ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన పెద్దలు పప్పు చలపతిరావు గారు.